హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి మీ విషయంలో అనేది చూద్దాము. సో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ విషయంలో ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు, అలాగే మీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది కూడా చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న అండ్ సెపరేషన్, నో కాంటాక్ట్లో ఉన్న, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్న, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్న, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడుకోకపోతున్నా. సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So me person wait చేస్తున్నారు చాలా ఫైర్తో, కాన్ఫిడెంట్గా వాళ్ళు మిమ్మల్ని కలుపుకోవాలి, ఇన్నాళ్ళ దూరం తెంచేసేయాలి, మళ్ళీ మీతో కలవాలి అన్న థాట్, ఆలోచన. సో వాళ్ళైతే రెడీగా ఉన్నారండి. వాళ్ళు రెడీ అవ్వడమే ఇది డివైన్ టైమింగ్ కూడా వచ్చేసింది. సో మీరు కలవలేకుండా దూరంగా ఉన్న మీరు మీ పర్సన్ మధ్య కొంచెం కలవకుండా ఉండడం, రీయూనియన్ లాంటిది లేకపోవడం, అంటే రీయూనియన్ జరగకుండా దూరం దూరంగా ఉండడం, సరిగా మాట్లాడకపోవడం, నో కాంటాక్ట్ నో కాంటాక్ట్లో ఉండటం. సో మీ మీకు మీ పర్సన్కి మధ్య సరైన మాటలు లేకపోవడం, చాలా తక్కువగా మాట్లాడుకోవడం, లేదా కంప్లీట్గా దూరమే ఉండడం. సో ఏదైనా కంప్లీట్గా దూరం ఉన్నా మళ్ళీ కలిసే ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ మీ పర్సన్ మీతో న్యూ స్టెప్ వేయడానికి రెడీగా ఉన్నారు, మళ్ళీ కొత్తగా కలవడానికి, మీతో మళ్ళీ కలవడానికి రెడీగా ఉన్నారు. అలాగే రిలేషన్లో హ్యాపీనెస్ లేకుండా ఎవరైతే డల్గా సాడ్గా ఉన్నారో, సో మళ్ళీ మీ రిలేషన్లో మళ్ళీ న్యూ స్పార్క్, అంటే మళ్ళీ <coughs> రిలేషన్లో హ్యాపీ మూమెంట్స్ వస్తాయి అన్నమాట. మళ్ళీ మీకు రిలేషన్ అనేది అనుకూలంగా మంచిగా మారుతుంది. Wheel of fortune very lucky card. So మీ రిలేషన్లో లక్ వస్తుందండి. ఎవరికైతే ఇప్పుడు సపరేషన్, నో కాంటాక్ట్లో ఉన్నారో, సో మీ మధ్య గ్యాప్ అనేది పోతుంది. డివైన్ టైమింగ్ వచ్చింది. సో డివైన్ మిమ్మల్ని కలపబోతున్నారు. సో ఎంతో ట్రై చేస్తుంటారు కలవడానికి, బట్ కుదరకపోతే మనం ఎంత ప్రయత్నించినా ఒక్కోసారి కలవం. ఎందుకంటే డివైన్ టైమింగ్ లేనప్పుడు కొన్ని కొన్ని జరగవు. కరెక్ట్గా డివైన్ టైమింగ్లోనే అనుకోకుండా జరుగుతుందన్నమాట. సో ఆ డివైన్ టైమింగ్ అనేది కూడా వచ్చేస్తుంది. సో మీ పర్సన్ని మీ వైపు డివైన్ పంపిస్తారు. వాళ్ళ మనసు ఏంటంటే అప్పుడు మీ మీ వైపు లాగుతుందన్నమాట. వాళ్ళ మనసు మీ గురించి ఎక్కువగా ఆలోచించడం, మీ దగ్గరికి రావాలనుకోవడం, కరెక్ట్ టైమింగ్కి మీరు కలవడం. సో అది divine timing. So wheel of fortune వల్ల ఈ రిలేషన్లో లక్ రాబోతుంది. సో హ్యాపీనెస్ రాబోతుందండి. మళ్ళీ ఎన్నాళ్ళు ఉన్న ఒక బ్యాడ్ చక్ర అనేది, బ్యాడ్ ఏదైతే ఉందో బ్యాడ్ సైకిల్, అది అది పోతుంది. మీ ఇద్దరి మధ్య ఉన్న దూరం పోతుంది. సో కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది, న్యూ బిగినింగ్ అవుతుంది. ఎందుకంటే ఈ దూరంలో కూడా మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీరు మీ పర్సన్ని మిస్ అవుతున్నారు.
ఒక ఆశతో, ఒక హోప్ హోప్తో, ఒక కోరికతో ఉన్నారనమాట. ఎప్పటికైనా మిమ్మల్ని కలుస్తాను, కలవాలి అనే నమ్మకంతో ఉన్నారు. సో ఇప్పటికి కూడా మీ పర్సన్కి కలవాలి అన్న ఆలోచనే ఉంది. మీ ఇద్దరి మధ్య దూరాన్ని ఇప్పుడు మీ పర్సన్ ఆ దూరాన్ని తీసేయాలని అనుకుంటున్నారు. మీ పర్సన్కి ఏంటి అంటే ఇన్నాళ్ళ తర్వాత మళ్ళీ దగ్గర తర్వాత దగ్గర అయ్యి మీతో సరదాగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఇంతకు ముందులాగా హగ్స్ ఉండాలి, హ్యాపీ మూమెంట్స్ ఉండాలి, రొమాంటిక్గా ఉండాలి. అంటే మీ పర్సన్ ఏంటంటే మీతో ఎలా సంతోషంగా ఎలా రొమాంటిక్గా ఉండాలో వాళ్ళు ఊహించుకుంటున్నారు అనమాట. అంటే వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయ్యారు మీతో మళ్ళీ కలవాలి అని, మళ్ళీ న్యూ న్యూ బిగినింగ్ చేయాలి, మళ్ళీ మీతో రిలేషన్ స్టార్ట్ చేయాలి, కంటిన్యూ చేయాలి. సో మళ్ళీ కలవాలి, కంటిన్యూ చేయాలని వాళ్ళు చూస్తున్నారు. సో ఈ పర్సన్ ఏంటంటే మీ ఇద్దరి మధ్య దూరాన్ని తీ తీసేసి మళ్ళీ ఇంతకు ముందులాగా హ్యాపీగా ఉండాలి, మీతో ఉంటే ఎంత హ్యాపీగా ఉండేది అనేది ఊహించుకుంటున్నారు. మిమ్మల్ని మిస్ అవుతున్నారు. సో డెఫినెట్లీ రిగ్రెట్ అవుతున్నారు. మీ పర్సన్ ఏదైనా మిస్టేక్ చేస్తుంటే కనుక మీ విషయంలో మిమ్మల్ని వాళ్ళు ఇన్ని రోజులు దూరం పెట్టి బాధ పెట్టుంటే డెఫినెట్లీ రిగ్రెట్ అవుతున్నారండి. డెఫినెట్లీ మిస్ అవుతున్నారు కూడా వాళ్ళు మిమ్మల్ని. మీరు దూరం పెట్టినా వాళ్ళు దూరం పెట్టినా మిస్ అయితే అవుతున్నారు. వాళ్ళకి ప్రేమ ఉంటుందండి. సో ఆ ప్రేమ వల్ల ఏంటంటే మళ్ళీ మీ మీ మీతో కలవటానికి వాళ్ళు వస్తారు. ఆ ప్రేమే మిమ్మల్ని మళ్ళీ దగ్గర చేస్తుంది. సో మీరు వాళ్ళకి చాలా ప్యాషనబుల్గా కనిపిస్తారు, చాలా ప్యాషన్తో వాళ్ళకి వాళ్ళు మీకు చాలా అట్రాక్ట్ అయ్యారు ఈ పర్సన్. సో వాళ్ళు సైలెన్స్గా ఉండొచ్చు, కానీ మీతో పాటు మళ్ళీ లైఫ్ టైం ఉండాలి, కమిటెడ్గా ఉండాలి. అంటే ఈ పర్సన్కి ఏంటంటే మీతో ఇలాగే కంటిన్యూ అయిపోతూ ఉండాలి రిలేషన్ అని కోరుకుంటారు అనమాట. మిమ్మల్ని వదులుకోలేని బలహీనత ఉందండి ఈ పర్సన్కి. సో ఈ పర్సన్ అంత తేలిగ్గా మిమ్మల్ని వదులుకోలేరు. అంటే వీళ్ళకి ఏదైనా గొడవలు జరిగినప్పుడు, సిచ్యువేషన్ బాగాలేనప్పుడు కొద్దిగా కంట్రోల్లో ఉంటారనమాట. అంటే ఏదో కోల్డ్ బిహేవియర్ చేస్తూ ఉంటారు. కోల్డ్ బిహేవియర్ అంటే మాట్లాడకుండా సైలెంట్గా ఉండడం అలా వల్ల అవుతుంది. కానీ కంప్లీట్గా మిమ్మల్ని వదిలేసుకోవడం మాత్రం వీళ్ళ వల్ల కాదు. వీళ్ళు ఎంత దూరంగా ఉండాలనుకున్నా జస్ట్ కొన్ని డేసో వీక్సో, లేకపోతే మరీ కొంచెం ఓవర్గా దూరంగా ఎక్కువ కంట్రోల్ ఉన్న వాళ్ళు నెలలు అలా పడుతుంది. కానీ కానీ కంప్లీట్గా మిమ్మల్ని దూరం చేసుకోలేరు. ఎందుకంటే మీ మీద ఇక్కడ overall sorry over attachment, over interest ఎక్కువగా ఉంది. అంటే అటాచ్మెంట్ చాలా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి మిమ్మల్ని వదిలి ఉండలేరు. వాళ్ళు మీకు ఎంత దూరంగా ఉన్నా మళ్ళీ మీ గురించి ఆలోచిస్తూనే ఉంటారు. సో ఈ పర్సన్ ఇప్పుడు మీకు దూరంగా ఉన్నా కానీ ఎక్కువగా ఆలోచిస్తారు. ఎందుకంటే వాళ్ళకున్న యాటిట్యూడ్ వల్ల, డామినేటింగ్ నేచర్ వల్ల, వాళ్ళకున్న కొద్దిగా కోల్డ్ బిహేవియర్ వల్ల, వీళ్ళు అలా కొంచెం సిచ్యువేషన్ వల్ల, గొడవల వల్ల, మనస్పర్ధల వల్ల కొంచెం దూరంగా ఉండొచ్చండి వాళ్ళకున్న బిహేవియర్ వల్ల.
కానీ వాళ్ళు దూరంగా ఉన్నా ఆలోచిస్తూ ఉంటారు, మిమ్మల్ని మర్చిపోయే ఛాన్స్ ఉండదు. సో మళ్ళీ మీ దగ్గరికి రావాల్సిందే. ఎందుకంటే ఇక్కడ డెవిల్ కార్డ్ అంటే మోస్ట్ ఇంపార్టెంట్. వాళ్ళు ఏంటంటే చాలా ఎక్కువగా మిమ్మల్ని కావాలనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక బలహీనత అండి చెప్పాలంటే, మీరు వాళ్ళకి బలహీనత, వాళ్ళు మిమ్మల్ని వదులుకోలేరు కూడా. ఇక్కడ ఇప్పుడు వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే ఎలా అయినా సరే మీ రిలేషన్లోకి వచ్చేసి ఎలా అయినా సరే మిమ్మల్ని మళ్ళీ కలవాలి, మిమ్మల్ని కలుపుకోవాలి అనుకుంటున్నారు. సో వెరీ ఫాస్ట్లీ అండి ఈ పర్సన్ నుంచి మీకు కాంటాక్ట్ వస్తుంది. బ్లాకులు జరిగితే అన్బ్లాక్లు అవుతాయి, మళ్ళీ కాంటాక్ట్లోకి వస్తారు. Eight hours, eight weeks, eight days లోపు, ఎయిట్ మంత్స్ లోపు చాలా మందికి ఏంటంటే ఈ మంత్ ఎండింగ్ లోపు వేసుకోండి, ఎండింగ్ వచ్చేస్తుంది కదా. సో ఈ మంత్ ఎండింగ్ లోపు చాలా మందికి అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ లేట్ అయితే నెక్స్ట్ మంత్ నుంచి పెట్టుకుందాం, మళ్ళీ నవంబర్ డిసెంబర్ చేద్దాం. ఫస్ట్ అయితే ఈ మంత్ ఎండింగ్ లోపు అవ్వాలని అయితే కోరుకుంటున్నాను. ఈ మంత్ ఈ మంత్ ఎండింగ్ లోపు వెయిట్ చేయండి, చూడండి, ఓకేనా. మీ పర్సన్ ఎనర్జీ లేట్ అయితే లేట్ అవుతుంది తప్ప ఫాస్ట్గా ఉంటే వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఫాస్ట్గానే. ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య మళ్ళీ ఇంతకు ముందులాగా మీ పర్సన్ మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకున్నారు. చాలా స్పీడ్గా కలిసిపోవాలని వీళ్ళ మనసులో ఉందండి. యాక్షన్ అయితే చాలా స్పీడ్గా జరగాలని ఉంది, వాళ్ళకి స్పీడ్గా కలవాలని ఉంది. ఇప్పటికే దూరం ఉన్నందుకు ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. మీ గ్యాప్ ముగుస్తుందండి. ఎందుకంటే ఆల్రెడీ గ్యాప్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఏదైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్ తీసేయాలనుకుంటున్నారు. చాలా హానెస్ట్గా కోరుకుంటున్నారు. రిలేషన్ని బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు వీళ్ళు. మళ్ళీ ఇంతకు ముందులాగా ఉండాలి, ప్రొటెక్ట్ చేసుకోవాలి, రిలేషన్ని కాపాడుకోవాలి, రిలేషన్ని వదులుకోకూడదని చాలా సీరియస్గా ఆలోచిస్తున్నారు. వాళ్ళ అడుగు మీ వైపు పడింది. మీతో కలిసి కోఆపరేట్ చేయాలి, మీతో కలిసి కంటిన్యూ చేయాలని వాళ్ళు డిసైడ్ అయ్యారు. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు, రిలేటివ్స్, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు, పెళ్లి చూపులు అండ్ మ్యారీడ్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు, మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఓవరాల్గా మీ పర్సన్ మీ రిలేషన్ని సక్సెస్ చేయాలి, మళ్ళీ మీతో కనెక్ట్ అవ్వాలని కోరుకుంటున్నారు. వాళ్ళు రియలైజ్ అయ్యారు, మీ వాల్యూ తెలుసుకున్నారు, రియలైజ్ అయ్యారు. వాళ్ళు ఇప్పుడైతే చాలా చాలా స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యారు. సో మీది కంప్లీట్ ఎండ్ అయిపోలేదు రిలేషన్, మీ పర్సన్ ఎండ్ చేయాలనుకోవట్లేదండి. సో ఎండ్ అయిపోయిందని ఎవరు అనుకున్నా కానీ మీది ఎండ్ అయితే అవ్వలేదు, మళ్ళీ కంటిన్యూ అవ్వబోతా ఉంది. సో ఇక్కడ రిలేషన్ ఎండ్ అవ్వదండి, మీ రిలేషన్లో ఉన్న ప్రాబ్లం ఎండ్ అవుతుంది, మీ దూరం ఎండ్ అవుతుంది, మీ బాధ ఎండ్ అయిపోతుంది. మీ రిలేషన్లో మీరు బాధపడుతున్నారు కదా దూరం దూరంగా ఉండి, ఆ బాధ దూరం అయిపోతుంది, ఆ బాధ పోతుంది, మీ దూరం దగ్గర అవుతుంది. సో మీ ఇద్దరి మధ్య మీ రిలేషన్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏవైతే avoiding nature, blocked nature, blocked చేసుకోవడం, తక్కువ మాట్లాడటం ఇలా ఉన్నాయో మీ రిలేషన్లో ఉన్న బ్యాడ్ సైకిల్ ఎండ్ అయిపోతుంది. మళ్ళీ రిలేషన్ అనేది రీకనెక్ట్ అవుతుంది, మళ్ళీ మీ ఇద్దరి మధ్య న్యూ బిగినింగ్ జరుగుతుంది.
సో డెఫినెట్లీ చాలా స్ట్రాంగ్ బాండింగ్ అవుతుంది, మళ్ళీ కంటిన్యూషన్ అవుతుంది, స్టేబుల్గా ఉంటుంది. సో ఇక్కడ ఏంటి అంటే ఈ రిలేషన్లో ఎవరు కూడా వదిలిపెట్టడానికి రెడీగా లేరు. అండ్ మీ పర్సన్ మీ రిలేషన్ని వదులుకోవడానికి రెడీగా లేరు. కొంచెం ఓపికతో చూస్తున్నారు. వాళ్ళు చాలా నేర్పుగా ఓర్పుగా రిలేషన్ని కంటిన్యూ చేయడానికే చూస్తున్నారు. సో మిమ్మల్ని వదులుకోలేరండి. వాళ్ళకి ఏంటంటే మీతో చాలా బాండింగ్ ఏర్పడింది, తక్కువ టైంలో అయినా చాలా ఇయర్స్ అయినా అయి ఉండొచ్చు. ఎందుకంటే ఈ పర్సన్ మీతో క్లోజ్గా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని అంత ఈజీగా కూడా వాళ్ళు మర్చిపోలేరు. వాళ్ళ మనసులో మీకు చాలా మంచి స్థానం ఇచ్చారు. వాళ్ళకి వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని అంత ఈజీగా అయితే మర్చిపోలేరు. వాళ్ళు చాలా ప్రేమించారు మిమ్మల్ని. అంటే వాళ్ళు ఎక్కువగా అంటే వాళ్ళు బాగా ఇష్టపడిన వ్యక్తి మీరు, వాల్యూ ఇచ్చిన వ్యక్తి. అంటే ఇక్కడ చెప్పాలంటే వాళ్ళని మిమ్మల్ని ఇంపార్టెంట్ అయిన వ్యక్తిలాగే చూస్తున్నారు ఇక్కడ. సో వాళ్ళు అంత ఈజీగా మిమ్మల్ని మర్చిపోలేరు. వాళ్ళ లైఫ్లో మీరు మెయిన్ రోల్. సో మిమ్మల్ని మర్చిపోలేరు. వాళ్ళు ఈజీగా మిమ్మల్ని అయితే వదులుకోలేరు. వదులుకోడా వదులుకోవాలని కూడా వాళ్ళు అనుకోవట్లేదు. ఇప్పటికీ ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మళ్ళీ మీతోనే కలిసి ఉండాలని కోరుకుంటున్నారు. సో కమింగ్ సూన్ అండి, ఈ రిలేషన్లో మీ మీ మధ్య ఉన్న దూరాన్ని మీ పర్సనే తీసేస్తారు. సో మీ పర్సనే మళ్ళీ మిమ్మల్ని కలుపుకుంటారు. మీ పర్సన్ గివప్ చేయట్లేదు. మళ్ళీ ఈ రిలేషన్ని జాగ్రత్తగా నిలబెట్టుకోవాలని చూస్తున్నారు. ఓకేనా? సో వీళ్ళ నుంచి కాంటాక్ట్ కూడా రాబోతుంది. సో మీ పర్సన్ మీరు కలిసే ఛాన్సెస్ స్ట్రాంగ్గా ఉన్నాయి. వాళ్ళు వస్తారు. మళ్ళీ ఇంతకు ముందులాగా హ్యాపీగా రొమాంటిక్గా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ కంటిన్యూషన్ ఉంది. సో వాళ్ళకి ప్రేమ ఉంది, పైకి చూపించకపోయినా వాళ్ళ మనసులో చాలా ప్రేమ ఉంది. సమయం సందర్భాన్ని బట్టి చూపిస్తారు. ప్రతి క్షణం వాళ్ళ ప్రేమను చూపించలేకపోయినా వాళ్ళకి ప్రేమ అయితే స్ట్రాంగ్గానే ఉందండి. చూపించే విధానంలోనే కొంచెం సైలెన్స్ నేచర్ ఉంది. బట్ ఓవరాల్గా స్ట్రాంగ్ బాండింగ్ ఉంది, స్ట్రాంగ్ లవ్ ఉంది వీళ్ళకి మీ మీద. సో కాంటాక్ట్ అయ్యే ఛాన్సెస్లు, మళ్ళీ మీతో బాగుండే ఛాన్సెస్లు ఉన్నాయి. ఓకేనా? సో ఈ general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. ఎస్, సైలెంట్గా ఉన్నారు మీరు కూడా. సో మీ పర్సన్కి మీరు ఎంత దూరంగా ఉన్నా, ఎంత సైలెంట్గా ఉన్నా, ఎంత మాట్లాడకపోయినా సో ఈ పర్సన్ అయితే మీరేం మర్చిపోలేదండి. ఈ పర్సన్ అయితే మీరు వద్దనుకోవట్లేదు. ఈ పర్సన్తో మీరు స్టిల్ ఉండాలి అని అనుకుంటున్నారు, కలిసి లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో కొంతమంది పోలీస్ కేసులు, కోర్టు కేసులు జరిగిన వాళ్ళు, రిలేషన్ పరంగా గొడవలు పడి అలా అంత దూరం వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది అయితే కోర్టు కేసులు, పోలీస్ కేసులు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఆ గొడవల్లో జరిగి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. డైవర్స్ కేసులు, సెకండ్ మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. డైవర్స్ ఆల్రెడీ డైవర్స్ అయిపోయి కలవాలనుకుంటున్న వాళ్ళు, లేదా డైవర్స్ అయిపోయిన వాళ్ళు, డైవర్స్ కేసు పెట్టుకుంటున్న వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, ఇలా కొంతమంది ఈ పాయింట్ రిజనేట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మిగతా అన్ని పాయింట్స్ కూడా మీకు ఏది రిజనేట్ అయితే ఆ పాయింట్ తీసుకోండి. జనరల్ రీడింగ్ కాబట్టి అందరూ చూస్తుంటారు, అందరికి ఒక్కొక్క పాయింట్ రిజనేట్ అవుతుంది, ఓకేనా? సో మీరైతే సైలెంట్గా ఉన్నారు, ప్రస్తుతానికి సైలెంట్గా ఉండొచ్చు. ఎందుకంటే మీరు కూడా ఏంటంటే మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని మీరు కోల్పోకూడదు అని మీరు అనుకుంటున్నారు కాబట్టి. మీ పర్సన్ మీద మీకు కొంచెం బ్యాడ్ ఒపీనియన్ ఉందండి. మీ పర్సన్ అబద్ధాలు ఆడతారని, లేకపోతే వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తున్నారేమోనన్న కొంచెం డౌట్, ఫియర్ మీకు ఉంది. అంటే మీ పర్సన్ మీద వీళ్ళు అబద్ధాలు చెప్తారు, ఏదో దాచిపెడుతున్నారు, ఎవరో ఉన్నారు, మల్టీ రిలేషన్లు మెయింటైన్ చేస్తున్నారు, ఇలాంటి డౌట్లు కూడా మీకు ఉండొచ్చు. కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, ఈ పర్సన్ క్యారెక్టర్ మీద కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, ఈ పర్సన్ కరెక్టా కాదా అనే కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. సో డౌట్లు ఉన్నాయి. మీరు కూడా ఏంటి అంటే ఈ పర్సన్ మీద కొంచెం బ్యాడ్ ఒపీనియన్తో ఉన్నారు. ఈ పర్సన్ కరెక్టా కాదా, మోసం చేస్తారేమో, అబద్ధాలు చెప్తున్నారేమో, నా దగ్గర ఏదైనా దాస్తున్నారేమో, ఇంకెవరైనా ఉన్నారేమో, ఇంకా రిలేషన్ ఉంది, ఇలాంటి డౌట్లు భయాలు కూడా మీకు కొంచెం ఉన్నాయి. ఇంత మాత్రాన రిలేషన్ని కొంతమందికి ఇలాంటివి ఏవో తెలిసి కూడా గొడవలు జరిగి ఉంటాయండి. మల్టీ రిలేషన్లు బయటపడి వేరే వాళ్ళ గురించి మీరు గొడవలు పడి ఇలాంటివి కూడా జరిగి ఉండొచ్చు. కొంతమందికి మిస్అండర్స్టాండింగ్, గొడవలు, ట్రస్ట్ ఇష్యూస్, ఒకరి మీద ఒక నమ్మకం లేకపోవడం, వేరే వాళ్ళ గురించి మీరు గొడవలు పడటం, ఇలాంటివి కూడా జరిగి ఉండొచ్చు. సో స్టిల్ అయినా కానీ మీరు కూడా వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్ లాగే. మీరు కూడా ప్రేమ ఉందండి. టోటల్గా ఏంటంటే మీరు ఇక్కడ సెల్ఫ్ రెస్పెక్ట్ మెయింటైన్ చేస్తున్నారు, నాకు అది బాగా నచ్చింది. సో సెల్ఫ్ రెస్పెక్ట్తోనే ఉండండి. మీరేంటి అంటే అవసరమైనప్పుడు గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి మీ పర్సన్ని కదిలిస్తున్నారు, లేదా వాళ్ళే వస్తారని చెప్పి సైలెంట్గా ఉన్నారు. కొన్నాళ్ళు చూద్దాం వాళ్ళే వస్తారు అంటే ప్రతిసారి చేజ్ చేయడం మీకు నచ్చట్లేదండి. ఎందుకంటే మీరు ప్రతిసారి చేజ్ చేసి చేసి అలసిపోతున్నారు. ఇక్కడ మీరు ఆల్రెడీ చేజ్ చేసి చేసి మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేయడం, మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, అది మీరు ప్రతిసారి వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేయడాన్ని మీరు తట్టుకోలేకపోతూ ఉంటారు. అది ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఇక్కడ మీరు మీ పర్సన్ బిహేవియర్కి మీరు అవాయిడ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఒక్కొక్క కొన్నిసార్లు మీ పర్సన్ని వాళ్ళు వాళ్ళని మీరు అవాయిడ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయండి. కొంతమందిలో మీరే అవాయిడ్ చేస్తున్నారు, కొంతమందిలో వాళ్ళు అవాయిడ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇక్కడ ఏంటి అంటే అవాయిడ్ చేయడం వల్ల మీరేంటంటే గ్రాంటెడ్గా అయిపోతున్నానని బాధ ఉంది మీకు. మీరు మీరు మీకుగా మీరు దూరం పెడితే మీరు బాధపడుతున్నారు, లేదా వాళ్ళు దూరం పెడితే కనుక ఎందుకు ఇలా దూరం పెడుతున్నారు అనేది బాధపడుతున్నారు. ప్రతిసారి ఎందుకు నన్ను ఇంత గ్రాంటెడ్గా తీసుకుంటున్నారు అనేది బాధపడుతున్నారు. ఓవరాల్గా మీరు సెల్ఫ్ రెస్పెక్ట్ని మెయింటైన్ చేయాలి అని అయితే డిసైడ్ అయ్యారు. కానీ ఓవర్ థింక్ చేస్తున్నారండి. సైలెంట్గా ఉంటున్నారు కానీ ఓవర్ థింక్ అయితే ఆపట్లేదు. మిమ్మల్ని మీరు కంట్రోల్లో పెట్టుకుంటున్నారు, కంట్రోల్గా చేసుకుంటున్నారు, ఎమోషన్స్ని కంట్రోల్ పెట్టుకుంటున్నారు. చాలా వరకు చాలా చాలా స్ట్రాంగ్గా తయారవుతున్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు. సో రిలేషన్ని వదులుకోవట్లేదు కానీ స్ట్రాంగ్గా ఉంటున్నారు, ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు.
సో అర్థం చేసుకుంటే ఇంకా వాళ్ళే అర్థం చేసుకొని వస్తారులే అని చెప్పి ఆ ఆ స్టేజ్ ఆఫ్ స్ట్రాంగ్లోకి వెళ్ళిపోయారు మీరు. సో వెరీ నైస్, అలాగే ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి. ఉండాలనుకునే వాళ్ళు ఉంటారు, వెళ్ళాలనుకునే వాళ్ళు వెళ్తారు, ఎవరిని మనం ఆపలేం కదా. బట్ మన మన వాళ్ళు వచ్చినప్పుడు మనం కాదనలేం, మనకి నచ్చితే కనుక వాళ్ళని కాదనలేం కదా. మనకి ఇష్టమైన వాళ్ళు మన దగ్గరకు వస్తే కనుక మనం యాక్సెప్ట్ చేస్తాం. సో పదే పదే చే చేసి మనం లోకు అవ్వద్దు, తక్కువ అవ్వద్దు. సో తప్పుంటే వాళ్ళని సారీ అడగడం, కన్విన్స్ చేయడం, తప్పు లేకపోతే వాళ్ళు వచ్చిన దాకా చూడటం, ఓకేనా? సో ఎవరిని కూడా కన్విన్స్ చేయొద్దండి, గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి అడగాలి. అండ్ ఎవరిని పదే పదే వాళ్ళు వద్దు అనుకుంటున్నప్పుడు మనం పదే పదే వెళ్ళి తక్కువైపోకూడదు. సో మీరేంటంటే చాలా వరకు మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు. కానీ ఇక్కడ మీరు కూడా ఏంటంటే ఎమోషన్స్ని హ్యాండిల్ చేసుకొని ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది మీలో పెరుగుతుందన్నమాట. ఎమోషన్ని కంట్రోల్ చేసుకుంటున్నారు, ఏడవడం తగ్గిస్తున్నారు, లేదా ఏడ్చినా కూడా కొంచెం ఎమోషన్స్ని వాళ్ళ ముందు చూపించకుండా జాగ్రత్త పడుతున్నారు, కొంచెం స్ట్రాంగ్గా ఉంటున్నారు మీరు కూడా. సో స్ట్రాంగ్గానే ఉండాలి. బట్ కలవాలని ఇంటెన్షన్ మీకు చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఇక మీరు ఏం చేస్తారంటే మీ పర్సన్ వైపు మీరు వదిలేశారు, ఇక వస్తే వాళ్ళే రావాలని వదిలేశారు. ఎందుకంటే because వాళ్ళు బ్లాకులు చేసి ఉండాలి, లేదా మీరు చేసి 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 అలసిపోయినైనా అయి ఉండాలి. వస్తే ఇంకా వాళ్ళే వస్తారు, మారితే ఛాన్స్ ఇద్దాం, వస్తే ఛాన్స్ ఇద్దాం, లేకపోతే లేదని మీరు కూడా అలాగే ఉన్నారు. ఫైనల్లీ ఇక్కడ ఎవరు ఎంత దూరంగా ఉన్నా రిలేషన్ని వదులుకోవడానికి మాత్రం ఎవ్వరికి ఇష్టం లేదు, మీకు ఇష్టం లేదు, వాళ్ళకి ఇష్టం లేదండి. కాకపోతే మీ ఇద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలు ఇవే ఇవి ఉన్నాయి, ఇవి తొలగిపోతాయి క్రమంగా. మీ పర్సన్ ఎప్పుడైతే వస్తారో సో అప్పుడు అవన్నీ కూడా క్లియర్ చేస్తారు వాళ్ళు. సో క్లియర్ అయిపోతాయి. మీరు ఇక్కడ మీ పర్సన్ యాక్సెప్ట్ చేయడానికి మీరు కూడా రెడీగానే ఉన్నారు, కేవలం మనస్పర్ధలు తొలగిపోవాలి అంతే. సో అవుతుందండి, అది కూడా అవుతుంది. ఎందుకంటే మీ పర్సన్ మీద మీకు ప్రేమ ఉంది, ఎంత వద్దనుకున్నా వాళ్ళ మీద మళ్ళీ పాజిటివ్గానే ఆలోచిస్తూ ఉంటారు. మీరు తగ్గకూడదు, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ మీరు తగ్గించుకోకూడదని ఆలోచిస్తున్నారు. కానీ మీకు వాళ్ళు ఉంటే సంతోషంగానే ఉంటుంది, మీరు వాళ్ళకే కమిటెడ్గా ఉన్నారు. సో స్టిల్ వెయిట్ చేస్తున్నారు. సో చూద్దామండి, ఇంకా డబల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్, అండ్ రిలేషన్లో ఇప్పుడు సరిగా మాట్లాడకపోతే ఫ్యూచర్ మీతో మీ రిలేషన్ కంటిన్యూ అవుతుందా, ఎలా ఉంటుంది అనేది చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. So financial stability వస్తుంది, మళ్ళీ రిలేషన్ అనేది స్టేబుల్గా వర్కౌట్ అవుతుంది. సో డౌట్లు అవన్నీ తీసేయండి, ఏదున్నా ఇక్కడ స్ట్రాంగ్గా క్లియర్గా మాట్లాడుకుంటారండి. సో మీకు మీ పర్సన్కి మధ్య ట్రస్ట్ ఇష్యూస్, గొడవలు, అనుమానాలు లాంటివి జరుగుతున్నాయి. సో వీటన్నిటికీ మీకు త్వరలోనే దగ్గరలోనే కమ్యూనికేషన్ జరిగి మీరు మీ పర్సన్ మాట్లాడుకొని క్లియర్గా మళ్ళీ న్యూ బిగినింగ్ చేస్తారు.
సో ఇద్దరు కూడా ప్యాషన్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, కంట్రోల్ చేసుకున్నారండి. ఇష్టమున్న దూరంగా ఉంటున్నారు కదా. సో ఇప్పుడు మాట్లాడుకొని క్లియర్ చేసుకొని త్వరలో మళ్ళీ దగ్గర అవుతారు. సో మీ మనస్పర్ధలు అనేవి తొలగిపోతాయి. మళ్ళీ మీరు మీ పర్సన్ మాట్లాడుకొని క్లియర్గా కమ్యూనికేషన్ జరుగుతుంది. అంటే డెఫినెట్లీ ఇక్కడ కమ్యూనికేషన్, కాల్ రావడం, మెసేజ్ రావడం అండ్ అన్బ్లాక్ జరగడం, మళ్ళీ మాట్లాడుకోవడం, మళ్ళీ ఓపెన్ అవ్వడం, క్లియర్ కమ్యూనికేషన్ జరిగి క్లియర్గా మీకు న్యూ బిగినింగ్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ హ్యాపీగా కనిపిస్తుంది. అంటే మళ్ళీ మీ రిలేషన్లో హ్యాపీ మూమెంట్స్ అనేవి రాబోతున్నాయి మీ పర్సన్తో మీకు, ఓకేనా? And romance, happy moments. Okay, so ఓవరాల్గా మీ రిలేషన్లో పాజిటివిటీ జరుగుతుంది, రీయూనియన్ జరుగుతుంది, మళ్ళీ మీ పర్సన్తో మీరు హ్యాపీగా ఉండే డేస్ వస్తున్నాయి. సో క్లైమ్ చేసుకోండి. అండ్ కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. కొంతమంది త్రిబుల్ ఫోర్, మీకు ఏది నచ్చితే ఆ నెంబర్ పెట్టండి, త్రిబుల్ ఫోర్ త్రిబుల్ టూ, ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి. మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. అండ్ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. సో మీకు ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపించడం, డ్రీమ్స్లోకి మీ పర్సన్ రావడం, బటర్ఫ్లైస్ కనిపించడం జరుగుతూ ఉంటుంది. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా, హెల్పింగ్గా ఉంటాయి. సో ఎవరికైనా పర్సన్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.